ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైల్వే ప్రయాణికులకు షాక్. తాత్కాల్ టికెట్ బుకింగ్ పైన ఇవాల్టి నుంచి కొత్త రూల్, ఇవి తప్పనిసరి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సాధారణ ప్రజలు, సాధారణ ఉద్యోగి, సాధారణ రైతు, సాధారణ వివిధ వ్యాపారాలు చేసేవారు కూడా త్వరితగతంగా, అదేవిధంగా సేఫ్గా, అదేవిధంగా తక్కువ ఖర్చుతో ప్రయాణికులు ఎక్కువగా మొగ్గు చూపేది రైలు ప్రయాణాలకి. అయితే రైలు ప్రయాణాల్లో ఇటీవల తీసుకొని వచ్చిన తత్కాల్ టికెట్ బుకింగ్ పైన ఇవాల్టి నుంచి కొత్త రూల్ రావడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి టికెట్స్ బుక్ చేయగానే ఆధార్ అనుసంధానిత నంబర్కి ఓటీపీ వెళ్తుందని సమాచారం. అనగా తత్కాల్ టికెట్ బుకింగ్ చేయగానే ఆ నంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే ఈ టికెట్ అనేది బుక్ అవుతుంది. ఓటీపీ లేకపోయినట్లయితే టికెట్ అనేది బుక్ కాదు. అదేవిధంగా పిఆర్ఎస్, అదేవిధంగా ఐఆర్సిటీసీలో అప్లై చేసుకున్నా సరే, పిఆర్ఎస్ ఐఆర్సిటీసీలో అప్లై చేసుకున్నా సరే ఓటీపీ అనేది సంబంధిత ఫోన్ నంబర్కి వెళ్తుందని రైల్వే అధికారులు ప్రకటించడం అయితే జరిగింది. పది గంటలకు ఏసీ బోగిని, పదకొండు గంటలకు స్లీపర్ బోగీలను బుక్ చేసుకోవచ్చని ప్రకటించడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా ప్రయాణించేటటువంటి రైల్వే ప్రయాణికులకు గొప్ప శుభవార్తగానే చెప్పుకోవచ్చు.